Hi friends, welcome to my channel. Lakshmidevi పైన స్తుతి. నిద్దురలేవమ్మా తల్లి నిద్దురలేవమ్మా, పసుపు కుంకుమతో భక్తులు వేచి ఉన్నారమ్మా. నీవే దిక్కని మహిమలు పెక్కని నీకే మృక్కి తిని తొలుగును చిక్కని గొంతులు కలిపే భక్తితో పలికిరి. శ్రీ మహాలక్ష్మి నమస్తుతే, శ్రీ మహాలక్ష్మి నమస్తుతే, శ్రీ మహాలక్ష్మి నమస్తుతే, శ్రీ మహాలక్ష్మి నమస్తుతే. నిద్దురలేవమ్మా తల్లి నిద్దురలేవమ్మా, పసుపు కుంకుమలతో వేచి ఉన్నారే, పంచామృతములతో అభిషేకించేము, పట్టు వస్త్రమునే భక్తిగా చుట్టేము, కుంకుమ బొట్టు నుదుటన పెట్టి కెంపులు మెరిసే ముక్కెర చుట్టి ముచ్చట తీరా చూసేమమ్మా. శ్రీ మహాలక్ష్మి నమస్తుతే, శ్రీ మహాలక్ష్మి నమస్తుతే, శ్రీ మహాలక్ష్మి నమస్తుతే, శ్రీ మహాలక్ష్మి నమస్తుతే. చల్లని గంధముతో సింగారించేమమ్మా, మల్లెలు జాజులతో జడనే అల్లేము. చల్లని గంధముతో సింగారించేము, మల్లెలు జాజులతో జడనే అల్లేము. దగదగ మెరిసే నగలను పెట్టి, దగదగ మెరిసే నగలను పెట్టి, నీ సంపదలను నీకే చుట్టి, మాలో మేమే మురిసేమమ్మా, మాలో మేమే మురిసేమమ్మా. శ్రీ మహాలక్ష్మి నమస్తుతే, శ్రీ మహాలక్ష్మి నమస్తుతే, శ్రీ మహాలక్ష్మి నమస్తుతే. దయగల చూపులతో దీవెనలియ్యమ్మా, ప్రేమగ లోకాలను ఏలి పాలన చేయమ్మా. దయగల చూపులతో దీవెనలియ్యమ్మా, ప్రేమగ లోకాలను పాలన చేయమ్మా. చల్లగా చూసే తల్లివి నీవే, దారిని చూపే దేవత నీవే, నిత్యము నీవే సత్యము నీవే, మముగన్నా మా కన్న తల్లివి నీవే, మాతృమూర్తివి నీవే, ఆదిశక్తివి నీవే. శ్రీ మహాలక్ష్మి నమస్తుతే, శ్రీ మహాలక్ష్మి నమస్తుతే, శ్రీ మహాలక్ష్మి నమస్తుతే, శ్రీ మహాలక్ష్మి నమస్తుతే.
అందరి భక్తులపై ఎంత నాలసితివోనమ్మ, ఏ జామున నీవు నిదురను పోయితివో. అయినా గాని నిన్నే చూడగా భక్తులు వచ్చిరి నిదురను లేపగా. దయతో వారిని మన్నించమ్మా, దయతో వారిని మన్నించమ్మా, కరుణతో వారిని రక్షించమ్మా. దయతో వారిని మన్నించమ్మా, కరుణతో వారిని రక్షించమ్మా. శ్రీ మహాలక్ష్మి నమస్తుతే, శ్రీ మహాలక్ష్మి నమస్తుతే. నిద్దురపోయావమ్మా తల్లి, నిద్దురపోవమ్మా, తూర్పు పొడగానే మరలా లేచిరావమ్మా. తూర్పు పొడవాగానే మరలా లేచిరావమ్మా. పగలు రేయి ఒకటే నీకు నిద్దుర అసలే లేదని తెలుసు. పగలు రేయి ఒకటే నీకు నిద్దుర అసలే లేదని తెలుసు. అయినా మా భక్తితో నమ్మా పిలిచేము తల్లి, నిద్దురపోవమ్మా అలసితివమ్మా తల్లి, నిద్దురపోవమ్మా. తూర్పు పొడవాగానే మరలా లేచిరావమ్మా, తూర్పు పొడవాగానే మరలా లేచిరావమ్మ. పగలు రేయి ఒకటే నీకు నిదురే అసలు లేదని తెలుసు. అయినా మా కోసం రావమ్మా, మా కోసం రావమ్మా. శ్రీ మహాలక్ష్మి నమస్తుతే, శ్రీ మహాలక్ష్మి నమస్తుతే. Thank you for watching my video. Please subscribe and share.